V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం అండి
జై శ్రీరామ్.
శ్రీరామ్ గారు. సాధారణంగా గరుడ పురాణం అనగానే మనం ఎన్నెన్నో విషయాలు మాట్లాడుకుంటున్నాం, కానీ అందరికీ గుర్తొచ్చేది ఈ పాపం చేస్తే ఈ శిక్ష ఉంటుందంట అని చెప్పి. అంటే మనకున్న ఆ, జీవరాశులు ఇన్నిటిల్లో కొంతమంది పక్షిగా, కొంతమంది జంతువుగా, కొంతమంది మనిషిగా, రకరకాల రూపాలుగా ఒక్కొక్క జన్మ అనేది తీసుకుంటూ ఉంటుంది ప్రతి ఆత్మ కూడా. మరి అంటే మనం ఎటువంటి పాపం చేసిన వాళ్ళు ఏ జీవరాశిగా జన్మ తీసుకుంటున్నారు అనేది ఒక అంచనా ఏమైనా మనం వేయగలమా? దానికి సంబంధించి కూడా గరుడ పురాణంలో ఏమైనా ఉందా?
ఖచ్చితంగా గరుడ పురాణంలో దీన్ని కర్మ విపాకము అంటారు. కర్మ విపాకం అంటే ఏ కర్మ చేయడం వల్ల ఏ అనుభవాన్ని నువ్వు అనుభవిస్తున్నావు అని రోగ కర్మ విపాకం అనేది. కొన్ని రోగాలు వస్తాయి, అందరికీ ఒకే రకమైన రోగాలు రావు, ఒకే సమయంలో రావు, ఒకే తీవ్రతలో రావు.
అవును,
ఇది ఎందుకు వస్తున్నాయి అంటే ఒక చిన్న జ్వరం వస్తుంది, తలనొప్పి వస్తుంది, లేకపోతే చిన్న చిన్నవి అయిపోతాయి. క్రానిక్ డిసీజెస్ అని ఏవైతే అంటామో దీర్ఘకాలిక వ్యాధులు, ఆ వ్యాధులకి ఖచ్చితంగా ఒక పాపం అనేటటువంటిది కారణము అని కర్మ విపాకం అనేటటువంటి గ్రంథాలు కూడా మనకి హిందూ వాంగ్మయంలో దొరుకుతాయి.
అవును.
వాటిల్లో ఓ పలానా పాపం చేయడం వల్ల ఈ వ్యా దీర్ఘకాలిక వ్యాధి వచ్చింది కాబట్టి ఆ వ్యాధిని పోగొట్టుకోవాలి అంటే కేవలం మందుల ద్వారా అన్ని వ్యాధులు తగ్గవు, మందులతో పాటుగా పాపాన్ని కూడా పోగొట్టుకునేటటువంటి ప్రాసెస్ చేయాలి. కాబట్టి దానికి మనం బాహ్యంగా ఏం చేయగలుగుతాం, ఫిజికల్గా ఏం చేయగలుగుతాం, మంత్రపరంగా ఏం చేయగలుగుతాం, ప్రాయశ్చిత రూపంగా ఏం చేయగలుగుతాం అని అన్ని వైపుల నుంచి దాన్ని మనం ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఆ వ్యాధిని మనం పోగొట్టుకోవచ్చు.
ఓకే.
అలా ఈ జన్మల్ని మనం పోగొట్టుకోగలమా అంటే ఈ జన్మల గురించి ఆలోచిస్తుంది మానవుడు కాబట్టి మళ్ళీ అలా వచ్చే జన్మలను అయితే పోగొట్టుకోవచ్చు.
ఆహా, అంటే ఏం చేస్తే ఏ జన్మో అది మనం తప్పించుకోవచ్చు.
అంటే ఇప్పుడు చీమ తెలుసుకుంటే, తెలుసుకోవడం వల్ల అంటే తెలుసుకోవడం వల్ల ప్రయోజనం ఏంటి? పలానా పాపం చేస్తే పలానా జన్మ వస్తుంది అని తెలుసుకుంటే ఎలాగ మనకు ప్రయోజనం అంటే, ఇప్పుడు చిన్న చీమగా పుట్టింది, ఇప్పుడు చీమ తెలుసుకోగలుగుతుందా నేనేం పాపం చేశాను, నాకు ఎందుకు ఈ జన్మ వచ్చింది అని ఆలోచించే అంత బ్రెయిన్ దానికి లేదు పాపం.
లేదు. అవును.
మనిషిగా మనకు ఉంది కాబట్టి మనం తెలుసుకోవడం వల్ల ఆ పాపాల జోలికి వెళ్ళకుండా ఉండడం ఫస్ట్ ప్రయోజనం.
ఏమో తెలీదు, ఏవో జన్మల్లో ఇందాక మనం అనుకున్నట్టు ఈ జన్మలో అనుభవించే పాపాల్లో లిస్టులో అది లేకపోవచ్చు, కానీ ఫ్యూచర్ జన్మల్లో ఉండొచ్చేమో.
హ్మ్. అవును. ఉండొచ్చు. ఉండొచ్చేమో.
అలా ఉన్నప్పుడు ఇప్పుడు నేను తెలుసుకోవడం వల్ల ఫ్యూచర్లో ఓ ఫలానా పాపం చేస్తే ఫలానా జన్మ వస్తుంది కదా, ఏమో నేను ఎక్కడైనా చేశానేమో, అది నేను ఇప్పుడే పోగొట్టుకోవడానికి నా మైండ్ సెట్ని తద్ తదనుగుణంగా అంటే ఆ పాపాన్ని నుంచి నేను ఎస్కేప్ అయ్యే విధానంగా నేను మంచి బిహేవియర్తో ఉండాలి అని
హ్మ్. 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 అంటే చేయకుండా ఉండే విధానము ఉంది. ఒకవేళ చేసినా దాని నుంచి బయటపడే విధానము ఉంది.
చేసిన బయటపడే విధానం ఉంది.
ఓహ్!
అలా తెలుసుకోవడం వల్ల చేసిన పాపాల నుంచి బయటపడతాడు, కొత్త పాపాల్లోకి ఇరుక్కోడు.
హుహు.
అందువల్లే మనకి గరుడ పురాణంలో ఇటువంటి విషయాలన్నీ కూడా చెప్పుకుంటూ వచ్చారు.
హ్మ్.
దీంట్లో for suppose for example first చిన్న కృమి కీటకాలు అంటాం. అక్కడి నుంచి పిపీలిక అది బ్రహ్మ పర్యంతం అంటారు. పిపీలిక అంటే చిన్న మనకి మైక్రోగా ఉన్నటువంటి సూక్ష్మజీవులు.
హ్మ్. సూక్ష్మజీవులు.
అక్కడి నుంచి బ్రహ్మ దాకా సృష్టి ప్రారంభం కదా. ఈ కృములు ఎలా పుడతాయి?
హ్మ్.
చిన్న చిన్న కృములు, కీటకాలు అంటారు. అవి మనం కొండ చీమలు, ఎర్ర చీమలు, నల్ల చీమలు, కొన్నేమో పురుగులు.
అవును.
ఆ పురుగులు ఎలా ఉంటాయంటే రాత్రిపూట పుట్టి ఆ వెలుతురుకి చచ్చిపోతాయి, మళ్ళీ పొద్దున కాదు, విత్ ఇన్ మినిట్స్లోనే వాటి పుట్టుక చావు కూడా అయిపోతూ ఉంటుంది.
హ్మ్. అవును.
కొన్ని కొన్ని పేడ పురుగులు, ఆవు కౌ డంగు నుంచి లోపల ఎక్కడ పుడితే కడుపులోంచి అయితే పుట్టవు, కానీ మరి దాంట్లోనే పేడలో పుడతాయి, అక్కడే చచ్చిపోతాయి, కాసేపు అయితే చచ్చిపోతుంటాయి.
జరిగిపోతూ ఉంటుంది. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇటువంటి జన్మలన్నీ ఎప్పుడు వస్తాయి అంటే చాలా ఒబీడియంట్గా, సాత్వికంగా, ఒక మంచి మనిషి అంటాం, చాలా మంచి మనిషి, చాలా అమాయకుడు అని. అమాయకుడు అంటే ఏంటంటే తన పని తను చేయడం తప్పితే మాయలు మాట్లాడడం, అబద్ధాలు ఆడడం, ఇంకోళ్ళని ఇబ్బంది పెట్టడం, కన్నింగ్ మెంటాలు ఏమీ లేకుండా తన పని తను చూసుకుంటూ ఉంటే వాళ్ళ హృదయాన్ని కానీ వాళ్ళ శరీరాన్ని కానీ గాయపరిచిన వాళ్ళకి ఈ కృమి కీటక జన్మలు వస్తాయి అని చెప్పారు.
కన్నింగ్ మెంటాలిటీ లేకుండా. హ్మ్.
అంటే సాఫ్ట్ గోయింగ్ పర్సన్స్ జోలికి వెళ్ళకూడదు, వాళ్ళు చాలా డేంజర్.
హ్మ్.
ఎందుకంటే హార్ష్గా ఉండే వాళ్ళతో కూడా మనం చేస్తే సరే రెండు ఇద్దరు ఒకటే కదా అని వదులుతారేమో, కానీ భగవంతుడు మంచి వాళ్ళ జోలికి వెళ్ళకూడదు.
బ్యాలెన్స్. హ్మ్. హ్మ్.
మంచి వాళ్ళ హృదయాలు గాయపెట్టిన వాళ్ళ శరీరాలు కొంతమంది కొడుతూ ఉంటారు. చిన్న చిన్న పిల్లల్ని కూడా చూస్తూ ఉంటాం, కొంచెం అమాయకంగా ఉన్న పిల్లాడిని ఎక్కువ ఏడిపిస్తూ ఉంటారు, వాడిని కొడుతూ ఉంటారు.
అవును. ఏడిపిస్తూ ఉంటారు. హ్మ్.
దానివల్ల ఏమవుతుందంటే వాడి హృదయం గాయపడినా శరీరం గాయపడినా ఖచ్చితంగా వాళ్ళ జన్మ కృమికీటక జన్మలు వస్తూ ఉంటాయి. అలాగే నాలెడ్జ్ పర్సన్స్, ఒక పవిత్రమైనటువంటి మనం బ్రాహ్మణ బ్రాహ్మణ హింస అంటారు. బ్రాహ్మణ హింస అంటే సరే ఇప్పుడు మనం మాట్లాడితే కులపరంగా బ్రాహ్మలు అని అనడానికి లేదు, ఎందుకంటే కులపరంగా మన కులాలు లేవు అసలు, తెలుసా మీకు?
ఆ! హ్మ్.
కులాలు మన దగ్గర లేవు, మనం పెట్టుకున్నవే కులాలు.
ఓకే.
వర్ణాలు ఉన్నాయి, బ్రాహ్మణ వర్ణం, క్షత్రియ వర్ణం, వైశ్య వర్ణం, శూద్ర వర్ణం.
ఆ! ఆహా!
ఈ వర్ణాలు అంటే ఏంటంటే వాళ్ళ వాళ్ళ బిహేవియర్ బట్టి, వాళ్ళ క్యారెక్టర్ బట్టి, వాళ్ళ డైలీ డైలీ లైఫ్ స్టైల్ బట్టి పలానా వాళ్ళు బ్రాహ్మలు, పలానా వాళ్ళు క్షత్రియులు, పలానా వాళ్ళు వైశ్యులు, పలానా వాళ్ళు శూద్రులు అని ఒక డివిజన్స్ చేశారు.
హ్మ్.
చేసిన డివిజన్స్ తర్వాత ఈ పరంపర నిలబడాలి అంటే ఒక జ్ఞానవంతుడుగా ఉన్న ఉన్నావు కాబట్టి నీ కొడుకు నువ్వు జ్ఞానం నేర్పించగలుగుతావు.
హ్మ్.
సిఏ గారు పెద్ద చార్టెడ్ అకౌంటెంట్ అయినా వాళ్ళ కొడుక్కి చాలా సింపుల్గా అవుతుంది, అతను వర్త్ క్యాండిడేట్ అయితే.
అవును. అవును.
కానీ బయట వర్త్ క్యాండిడేట్ ఉన్నా తండ్రి ఒక కండక్టరో లేకపోతే ఒక డాక్టరో అయితే ఇంత సింపుల్గా అతనికి అవ్వదు.
హ్మ్. అవ్వదు.
అదే అందుకని ఆ ఇంట్లో ఒక వాతావరణం, మీ ఇంట్లో మన ఇంట్లో ఉన్నటువంటి వాతావరణం ఏదైతే ఉందో ఆ విద్యలు తొందరగా అబ్బుతాయి కాబట్టి చిన్నప్పటి నుంచి అవే మాటలు వింటూ ఉంటారు, అవే విషయాలు ఆలోచిస్తూ ఉంటారు.
హ్మ్. అవును.
ఒక కంసాలి వర్క్ చేసే గోల్డ్ స్మిత్ ఉన్నారు, చిన్నప్పటి నుంచి అవే ముట్టు పనిముట్లు చూస్తాడు, ఆ బంగారం ఆ తూనికలు ఏం చేస్తున్నాడు చూస్తాడు.
హ్మ్.
కాబట్టి సర్టెన్ ఏజ్ రావడంతోనే చాలా సులువుగా చెప్పచ్చు.
హ్మ్.
ఇప్పుడు నా పోటీ వాడు వెళ్ళి నేను గోల్డ్ స్మిత్ అవ్వాలి ఏం చేయాలి అంటే నాకు చాలా ట్రైనింగ్ ఇవ్వాలి, కష్టం అది.
అవును.
అందుకని పరంపరని కాపాడండి అని చెప్పి ఫస్ట్ ట్రైనింగ్ తల్లి తండ్రి ఇవన్నీ ఇవ్వాలి అని పరంపరని పెట్టారు.
హ్మ్.
కొంతకాలం వరకు అంటే కొన్ని లక్షల సంవత్సరాల వరకు కూడా ఆ పరంపర అలా సాగుతూ వస్తూ ఉండేది.
హ్మ్.
కానీ తర్వాత మళ్ళీ దైవ నిర్ణయం, అన్నీ సాగినా ఆయనకు నచ్చదు, అన్నీ సాగకపోయినా నచ్చదు.
హ్మ్.
అన్నీ సాగితే ఆయనే అదంతా విధ్వంసం చేస్తాడు, అంతా విధ్వంసం అయిపోతే మళ్ళీ ఆయనే వచ్చి దాన్ని బాగు చేస్తుంటాడు.
బాగు చేస్తా.
ఇదంతా ఒక సృష్టి ధర్మం.
హ్మ్.
దాని కారణంగా ఈ పరంపర అంతా కూడా పోయింది ఒక దగ్గరికి వచ్చిన తర్వాత. పోయిన తర్వాత నేతి బీరకాయల్లో నెయ్యి లేనట్టుగా కేవలం బ్రాహ్మలు అని చెప్తారు కానీ బ్రాహ్మణీయం లేదు, క్షత్రియులు అనుకుంటాం కానీ క్షాత్రం లేదు.
<chuckles>
ఇలా ఒక్కొక్క జన్మలోనూ ఒక్కొక్క విషయం పోయింది. అందుకని ఇప్పుడు మనం కులం కాదు ఇక్కడ కాన్సెప్ట్. బ్రాహ్మణుల్ని గాయపరచ పరచడం అంటే విద్యావంతులు, చదువుకున్నటువంటి వాళ్ళు, ఒక నియమబద్ధమైనటువంటి జీవనం చేస్తున్న వాళ్ళు, ఆచారపరులు ఎవరైతే ఉన్నారో వారిని గాయపరచకూడదు అనేటటువంటిది ఇంకో అర్థం.
హ్మ్.
ఇందాక మనం చెప్పుకున్నది సాఫ్ట్ మైండెడ్ పర్సన్స్, ఇది జ్ఞానవంతులుగా ఒక ఆచారవంతులుగా వేరే వాళ్ళ జోలికి వెళ్ళరు, ఏదో మడి తడి అని లోపల కూర్చుని వాళ్ళ పని ఏదో దైనందిక జీవితం చేసుకుంటూ ఉంటారు.
ఆ! అవును. జ్ఞానవంతులు. హ్మ్.
వాళ్ళ జోలికి వెళ్ళకూడదుట, ఇబ్బంది పెట్టకూడదుట.
హ్మ్.
అలాగే మన దేవాలయాల్లో మనం చూస్తుంటాం కొన్ని చోట్ల ఇటీవల కాలంలో కూడా పాపం ఆ పూజారుల పరిస్థితి ఏంటి, లోపల గుళ్ళో కూర్చుని దేవుడికి పూజ చేసుకుంటారు.
ఆ!
అంటే అందరూ మంచి వాళ్ళని ఉంటారని మనం అనడానికి లేదు, కానీ మంచి వాళ్ళు అయి ఉంటే ఖచ్చితంగా ఆ పాపం మనకి తగులుతుంది.
ఉంటారు. హ్మ్. తగులుతుంది. తగిలినప్పుడు ఎలా జన్మ తీసుకుంటారు?
కృమి ఫస్ట్ చెప్పాము, చిన్న తలలో పేలు ఉన్నాయి చూసారా, ఎలా పుడుతుంది అది, ఎక్కడి నుంచి వస్తుంది?
హ్మ్. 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 స్వెట్.
దానికన్నా అమ్మ నాన్న ఉన్నారా?
ఆ! లేరు.
అది ఎలా వస్తుందో తెలియదు, చెమట నుంచి వస్తుంది.
అంతే.
మళ్ళీ చెమటలోనే మనం ఏదో నొక్కుతాం, ఇలా ఒక దాని మనం ఆలోచించకుండా ఆలోచించాం, అమ్మో అని ఆలోచించాం, నొక్కి పడేస్తాం.
అవును. హ్మ్.
అలా ఏదో దోమలు వస్తుంటాయి, ఈగలు వస్తుంటాయి. ఇలా మనల్ని కూడా అలాంటి జన్మలు.
హ్మ్.
అందుకనే మీకు సెవరల్ సెవరల్గా ఉంటాయి. మీకు మనిషి సంతానం ఎంత, మానవ మానవ యొక్క మానవుడి జనాభా ఎంత, ఏనుగుల జనాభా ఎంత, పులుల జనాభా ఎంత, ఈగలు దోమల జనాభా అని చూస్తే అవి కోకొల్లలుగా ఉంటాయి.
అవును. ఉంటాయి.
అంటే అవి ఎన్నిసార్లు ఎత్తాలో అన్నిసార్లు ఎత్తుతూనే ఉంటాయి.
అదే.
అంటే ఒక దోషానికి నేను ఒకసారి కాదు, కొన్ని వందల సార్లు తిట్టా, కొన్ని వందల సార్లు కొట్టా, కొంత వందల మంది వేల మంది మంచి వాళ్ళని నేను ఇబ్బంది పెడుతూనే ఉన్నా.
హ్మ్. హ్మ్.
మరి నేను ఎన్నిసార్లు ఎత్తాలి ఆ జన్మలు? అందుకని ఆ కృమికీటకాలన్నీ లక్షల కోట్ల జనాభా ఉంటాయి,
తొందరగా పుడతాయి, తొందరగా పోతాయి.
అవి నడుస్తూ ఉంటాయి. అవి అవి స్పామ్ చాలా తక్కువ ఉండాలి, అవి ఎక్కువ కాలం ఉంటే ఉపయోగం లేదు.
హ్మ్. ఉంటే అవును.
చాలా తక్కువ కాలం బ్రతుకుతాయి. ఆ తక్కువ కాలంలోనే శరీరం తక్కువ, దాని మనస్సు కూడా తక్కువట.
హుహుహు.
అందుకనే మనస్సు బట్టే పాపం వస్తుంది అని బాగా జ్ఞానవంతుణ్ణి కనుక మనం ఇబ్బంది పెడితే వచ్చే పాపం తీవ్రంగా ఉంటుంది.
వస్తుంది. హ్మ్. హ్మ్.
చాలా జ్ఞానం లేదు వాడు కొంచెం తక్కువ ఉంటుంది. ఈ జ్ఞానం బట్టి మనస్సు యొక్క తీవ్రత బట్టి దాన్ని వాళ్ళు వెళ్ళారు. అందుకనే ఈగలు దోమలు చంపేస్తూ కొట్టేస్తుంటాం దోమల్ని.
అవును.
మనిషిని చెప్పిన పాపం వస్తుందా?
ఆహా!
కానీ మరి అది జీవే కదా అంటే దాని మానసిక స్థితి బట్టి తక్కువ పాపం వస్తుంది అని ఈ విధానంగా చెప్పారు.
అవును. హ్మ్.
దీంట్లోనే ఇప్పుడు గాయపరచడం గురించి మనం మాట్లాడుకున్నాం.
మాట్లాడుకో.
సెకండ్ది ఏంటంటే హత్య. హత్య అంటే మనిషిని చంపేయడం. ఈ చంపేయడం వల్ల వచ్చేది దోషం ఎటువంటిది అంటే మనం చూస్తాం క్షయరోగం అంటారు, అంటే మూర్ఛ, ఫిట్స్ ఇవన్నీ ఉంటాయి కదా.
హ్మ్. ఓకే.
ఆ రోగాలు దేనివల్ల వస్తాయి అంటే చాలా మంచి మనుషులు ఎవరైతే ఉన్నారో, మంచి మానవత్వంతో ఉన్న మనుషులు మన వల్ల మరణిస్తే అటువంటి క్షయరోగం అనేది వస్తుంది అనేటటువంటిది ఒకటి చెప్పారు.
హుహుహు.
మరి ఈ ఈ జన్మలో క్షయరోగం మనకి వచ్చిన వాళ్ళు ఉన్నారు.
అవును.
దానికి ఏమన్నా మందులు ఉన్నాయంటే లేవయ్యా, ఏవో మందులు వాడుతున్నారు కానీ కొంచెం కొంతమంది పట్టిస్తే కొంతమంది పట్టివ్వు.
ప అవును.
ఎందుకు పట్టిస్తున్నా, ఎందుకు పట్టివ్వట్లేదు అంటే మీరు మనం ఒకసారి దాని మీద బాగా రీసెర్చ్ చేస్తే ఖచ్చితంగా ఆ కుటుంబంలో
హ్మ్.